Hi friends, welcome to my channel. Cherry అలాగే గగన్ ఇద్దరైతే పోటీ పడి మరీ ఆ నరేన్ సంగతి చూశారు. కానీ నరేన్ మాత్రం నోరు విప్పి అపూర్వే నన్ను ఈ పనంతా చేయమంది, ఇందు పెళ్లి ఆపటానికి కారణం ఆ అపూర్వే అన్న నిజాన్ని మాత్రం ఎంతసేపటికి బయట పెట్టడు. గగన్ అలాగే చెర్రీ ఇద్దరు కూడా ఎంత అడిగినా సమాధానం చెప్పకుండా వాళ్ళిద్దరి దగ్గర నుంచి తప్పించుకొని పారిపోతాడు. అప్పుడు వంశీ ఈ విధంగా అంటూ ఉంటాడు, సరే ఎవరు చేపిస్తే ఏమవుతుందిలే, అయినా నిజం తెలిసింది కదా, నేను ఇందుని పెళ్లి చేసుకుంటాను గగన్ అని అంటూ ఉంటాడు వంశీ. సరే అని చెప్పేసి చెర్రీ అలాగే గగన్ ఇద్దరు కూడా వంశీ కుటుంబాన్ని కారులో ఎక్కించుకొని తీసుకొస్తూ ఉంటారు. కార్ డ్రైవ్ చేస్తున్న గగన్ ఈ విధంగా అంటూ ఉంటాడు, జస్ట్ మిస్రా, కొంచెమైతే వాడికి డబ్బిచ్చి ఈ కుట్రంతా చేపించమని దీని వెనక కథ అంతా నడిపింది ఎవరో తెలిస్తే బాగుండేది అని ఈ విధంగా అంటూ ఉంటాడు గగన్. అవునన్నయ్య, అయితే ఏమైంది, మనకు ఇందు పెళ్లి జరగటమే కదా కావాల్సింది. ఇందుకి పెళ్లి చేసుకోవడం వంశీ అంటేనే ఇష్టం కాబట్టి వంశీ పెళ్లికి ఒప్పుకున్నాడు, ఇందుని చేసుకుంటానని చెప్పాడు కదా అని ఈ విధంగా అంటూ ఉండగా సరే అని చెప్పి కారులో ఎక్కించుకొని వస్తూ ఉంటారు కదా. వెంటనే మామయ్యకు ఫోన్ చేసి ఈ విషయం చెప్తాననడం, చెర్రీ వెంటనే ఫోన్ చేయడం, ఇక జరిగిందంతా కూడా చెప్పటం, ఎవరో మేడం ఇదంతా చేపించిందని వాడు చెప్పాడు, కానీ చివరిలో చెప్పకుండా తప్పించుకున్నాడు. ఏది ఏమైనా సరే ఇందు గురించి నిజం తెలుసుకున్న వంశీ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. తన కుటుంబాన్ని కూడా తీసుకొని వస్తున్న మామయ్య అని చెప్పగానే చాలా సంతోషపడుతూ ఉంటాడు శరత్చంద్ర. అపూర్వ అలాగే గోరింటాకు ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. అసలైతే డబ్బుకు ఆశపడి వాడు తప్పించుకుని వెళ్ళిపోవడం వల్ల నిజం బయటపడలేదు. కానీ నిజంగా ఆ నరేన్ అనేవాడు అపూర్వ గుట్టును బయట పెడితే ఖచ్చితంగా శరత్చంద్ర చేతిలో అపూర్వకి మూడిందనే చెప్పుకోవాలి. ఇక జరగలేదు కాబట్టి అపూర్వ అంత ప్లాన్ చేసినా ఇందు అలాగే వంశీల పెళ్ళైతే ఆగలేక ఆపలేకపోయింది. తన తల్లి పెంపకం గురించి చెప్తూ తాను కూడా ఏ తప్పు చేయలేదని, పెళ్లి ఆపే అంత మూర్ఖుని కాదని నిజం నిరూపించి ఇందుకి అలాగే వంశీకి పెళ్లి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోమని తన తల్లి శారదను తీసుకొని గగన్ వెళ్ళిపోవడంతో చాలా కోప్పడుతూ ఉంటుంది అపూర్వ. నేను ఎంత ఆశపడి ఏం చేసినా ఏం ప్రయోజనం, చివరికి ఆ శారదను తీసుకుని ఆ గగన్ వెళ్ళిపోయాడు. ఈ నరేన్ గాని తప్పించుకోకపోతే కొంప తీసి నా పేరు గాని చెప్తే ఈ పాటికి నాకు బడిత పూజ అయ్యేది అని అనుకుంటూ ఉంటుంది. మరి నిజంగా అపూర్వ గురించి బయట పెట్టకుండా వెళ్ళిపోయినా సరే గగన్ అలాగే చెర్రీ ఇద్దరు కూడా ఇంటికి వచ్చి వంశీ కుటుంబంతో మాట్లాడి ఇందుకి వంశీకి పెళ్లి ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉంటారు. నా తల్లి పెంపకం గురించి అని చెప్పి ఇందు ఇందుకి అలాగే వంశీకి పెళ్లి ఎలాగో చేస్తున్నాడు కాబట్టి శరత్చంద్ర ఏమనకుండానే గగన్ ఇక శారదను తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. అపూర్వ షాక్ అయిపోతుంది. మరి నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక వెంటనే నరేన్ని చితక్కొడుతూ ఉంటారు కదా! అసలు ఎందుకు ఇదంతా చేశావురా? నీకేం అన్యాయం చేశాను? నా ప్రాణంగా ప్రేమించిన ఇందుని నాకు దూరం చేశావు. నీకు ఏం చేసినా పాపం లేదు అని ఈ విధంగా అంటూ ఉంటారు కదా! ఎన్ని మాట్లాడినా, ఎంత అరిచినా సరే నరేన్ మాత్రం నోరు తెరిచి సమాధానం చెప్పడు. వాడికి ఇలా కాదన్నయ్యా ఉండు అని చెప్పేసి వెంటనే అంటూ ఉండగా చెప్తాను, చెప్తాను అని అంటూ ఉంటే చెప్పు, ఇందాక కూడా అలానే చెప్తానని చెప్పి పారిపోయావు అనగానే, సార్ నా మాట నమ్మండి సార్. నేను ఎవరో నన్ను ఇదంతా చేపించింది చెప్తాను. డబ్బు కాసపడి ఇదంతా చేశాను సార్. నా వెనకుండి ఇదంతా నడిపించింది ఎవరో కాదు సార్ అని చెప్పేసి కావాలనే అక్కడే నించున్న ఇందుని పెళ్లి చేసుకోబోయే వంశీ నెట్టేసి పారిపోతాడు. గగన్ అలాగే ఇంకా చెర్రీ పారిపోతూ ఉండగా, వదిలేయండి సార్, ఎవరి పాపన వాళ్ళే పోతారు. నేను ఇందుని పెళ్లి చేసుకుంటాను. ఇందు ఏ తప్పు చేయలేదని నాకు తెలిసింది కదా అని ఈ విధంగా అంటూ ఉంటే, మీరు ఇందుని పెళ్లి చేసుకున్నారని తను చనిపోవడానికి సైతం సిద్ధపడింది. మీరిప్పుడు పెళ్లి చేసుకుంటారంటే తను చాలా సంతోషపడుతుంది. తన మీద పడ్డ నింద గురించి తననే తాను చంపాలనుకు చంపుకోవాలనుకుంది. వాడిని తీసుకొచ్చి నిజం బయట పెట్టలేకపోయినా వాడి ద్వారా నిజం తెలిసింది. నువ్వు ఇందుని పెళ్లి చేసుకుంటావు కదా, మాకు అదే కావాల్సింది అనగానే హండ్రెడ్ పర్సెంట్ పెళ్లి చేసుకుంటాను సార్. ఇందు అంటే నాకు చాలా ఇష్టం. ఇందు తప్పు చేయదని ఒకవైపు అనిపిస్తున్నా వాడు మాట్లాడిన మాటలను గుర్తు చేసుకొని పెద్ద తప్పు చేశాను సార్. కానీ ఇందు ఎలాంటిదో అర్థం చేసుకోలేకపోయాను. నన్ను క్షమించండి అని అంటూ ఉంటే, ఇక ఆలస్యం ఎందుకు, వెళ్దాం పదండి. ముందైతే మనం మామయ్యకు ఈ విషయం చెప్పేయాలన్నయ్య అనగానే సరే అని చెప్పేసి గగన్ అలాగే చెర్రీ ఇద్దరు కూడా ఫ్రంట్ సీట్లో కూర్చుంటారు కార్లో. కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు గగన్. వంశీ అలాగే తన తల్లిదండ్రులను వెనక కూర్చోబెట్టుకొని తీసుకొస్తూ ఉంటారు కారులో. తన తల్లిదండ్రులు అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. వెంటనే చెర్రీ మాత్రం ఈ విషయం ఎలాగైనా చెప్పాలని శరత్చంద్రకి ఫోన్ చేస్తాడు. అక్కడే ఇక అపూర్వ అలాగే గోరింటాకు పిన్ని ఉంటారు. ఫోన్ చేయగానే ఆ చెర్రీ ఏంట్రా చెప్పు అనగానే, మామయ్య నీకు ఒక గుడ్ న్యూస్ అనగానే ఒక్కసారిగా అపూర్వ అలాగే గోరింటాకు పిన్ని షాక్ అయిపోతారు. ఏం గుడ్ న్యూస్ చెర్రీ అనగానే, అది ఇందు పెళ్లి ఆపడానికి కారణమైన వాడిని పట్టుకున్నాం మామయ్య అని చెప్పగానే చాలా సంతోషపడి, ఏంటి పట్టుకున్నారా, అయితే వాడిని తీసుకొని రండి అని అనగానే వెంటనే అపూర్వ అలాగే గోరింటాకు పిన్ని షాక్ అయిపోతారు. ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే చూసి ఉండిపోతారు. మామయ్య ఒక్క విషయం, ఆ మేడం ఇదంతా చేపించింది డబ్బిచ్చి అని అది ఇదని చెప్పాడు కానీ
అనగానే ఆ మేడం ఎవరు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. చెర్రీ ఏం చెప్తాడని ఆతృతగా ఎదురు చూస్తున్న అపూర్వ అలాగే గోరింటాకు పిన్నికి సంతోషకరమైన వార్తనే చెప్పుకోవాలి. ఎందుకంటే నరేన్ ఎలాగూ తప్పు చేశాడని, ఇందు తప్పు చేయలేదని, కావాలని ఇదంతా చేశారని ఎవరు చేపించారని అయితే వంశీ కుటుంబానికి తెలిసింది. కానీ ఆ కుట్ర చేపించింది ఎవరు అని చెప్పకుండానే తాను పారిపోవడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే అది ఆ నిజం చెప్పకుండానే వారు పారిపోయాడు. ఇవాళ కాకపోతే రేపైనా చేతికి చిక్కుతాడు. మనకు కావాల్సింది ఇందు పెళ్లి జరగటం కదా. వంశీ అలాగే తన కుటుంబానికి ఇందు ఏ తప్పు చేయలేదని తెలుసుకున్నారు. ఇందుని పెళ్లి చేసుకోవడానికి మన ఇంటికే నేరుగా వస్తున్నారు అనగానే చాలా మంచి వార్త చెప్పావు అనగానే అన్నయ్య చాలా తెలివిగా ప్లాన్ చేసి ఆ నరేన్ గారిని నేరుగా వంశీ ఇంట్లోకి దూరేలా చేశాడు. అందరి ముందు నిజం బయట పెట్టాడు అని ఈ విధంగా అంటూ ఉంటే శరత్చంద్ర ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. సరే చెరి అని ఫోన్ కట్ చేయగానే ఏంటి బావా వాడు దొరికేశాడా అనగానే దొరికినట్టే దొరికి మిస్ అయ్యాడంట అనగానే చాలా సంతోషపెడుతూ ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది అపూర్వ. అపూర్వ అలాగే గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా పక్కకు వెళ్ళిపోతారు మాట్లాడుకోవడానికి. గగన్ అలాగే చెర్రీ ఇంకా వంశీ కుటుంబాన్ని తీసుకుని వస్తూ ఉంటారు. శరత్చంద్రతో జరిగిందంతా కూడా దగ్గరుండి మొత్తం కూడా చెప్పేస్తూ ఉంటాడు. అప్పుడే కృష్ణప్రసాద్ అలాగే మీరా ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్తారు. వంశీ కుటుంబం గురించి చెప్పబోయేసరికి చెర్రీ వెంటనే కృష్ణప్రసాద్కి కూడా ఫోన్ చేసి ఇందుని పెళ్లి చేసుకోవడానికి వంశీ ఒప్పుకున్నాడని, ఆ నరేన్ గారు నిజం బయట పెట్టాడని అంతా కూడా చెప్పడంతో ఇందు కూడా సంతోషపడుతూ ఉంటుంది. ఏ తప్పు చేయని నా తల్లిని ఇలా శిక్షించడం ఎంతవరకు కరెక్టు, నా తల్లిని నేను తీసుకుని వెళ్ళిపోతానని చెప్పి గగనిక ఇందు అలాగే వంశీ పెళ్లికి ఏర్పాట్లు చేసుకోమని చెప్పి శారదను తీసుకుని ఇంటికి వెళ్తాడు. అపూర్వ అనుకున్నది ఒకటైతే అయ్యింది ఒకటని చెప్పాలి. కానీ తన పేరు బయటకు పెట్టకుండా నరేన్ పారిపోవడంతో కొంచెం అపూర్వ ఊపిరి పీల్చుకుందని చెప్పుకోవాలి. ఏ సమస్య లేకుండా ఇందుని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్న వంశీని మరి అపూర్వ మార్చేస్తుందా, లేదా మరి గగన్ అలాగే చెర్రీ మాటల్ని నమ్మి వచ్చిన మరి ఇందు మీద ప్రేమతో వచ్చిన వంశీ ఇందు మెడలో తాళి కట్టబోతున్నాడా?